చోరీల నివారణకు LHMS locked house monitoring system ఏకైక మార్గమని కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి అన్నారు. కోవూరు మండలంలో తాళం వేసిన ఇళ్లలో దొంగతనాలను నిర్మూలించడం కోసం పోలీసు ఏర్పాటు చేసే LHMS locked house monitoring system కెమెరాలపై అవగాహన కల్పించేలా కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్లు బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ ఎల్హెచ్ఎంఎస్ పై అవగాహన కల్పించారు. అనంతరం సీఐ సుధాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. అంతకుముందు సీఐ, ఎస్ఐ సిబ్బంది కలిసి ఆటోలు, బస్సులు, ప్రహరీ గోడలకు బ్రోచర్లను అంటించారు.
అంటించి.
కోవూరు పోలీస్ శాఖ తరపున అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాబోయే పండుగ రోజుల్లో క్రిస్మస్, కొత్త సంవత్సరం, అదేవిధంగా సంక్రాంతి, ఈ పండుగ రోజుల్లో సెలవులు ఎక్కువగా రావటం వల్ల పాఠశాలలకి, ప్రభుత్వ కార్యాలయాలకి ప్రజలు ఇళ్ల నుంచి బంధువుల ఇళ్ళకి లేదా విహారయాత్రలకి వెళుతూ చాలా రోజుల పాటు ఇంటికి తాళం వేసి ఉండటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. దీనిని ఒక అవకాశంగా మలుచుకొని ఇళ్లలో దొంగతనాలు చేసేటువంటి వ్యక్తులు మొత్తం రెక్కీ నిర్వహించి దొంగతనం చేయటం జరుగుతూ ఉంటుంది. దానికోసం ముందుగా ప్రజలందరినీ అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో కోవూరు ఎస్ఐ గారు ఇనిషియేషన్ తీసుకొని ఈ పోస్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో సారాంశం ఏంటంటే, ఎవరైనా మీరు మీ ఇంటికి తాళం వేసి దూరంగా కొద్ది రోజుల పాటు వెళుతున్నట్లయితే ఏ కారణం చేతనైనా కానీ పోలీస్ శాఖ వారు ఉచితంగా మీ ఇంటిని కాపాడటానికి, డిజిటల్గా మానిటర్ చేయటానికి LHMS locked house monitoring system అనేటువంటి ఒక అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా ఉచితం, ప్రజలందరూ కూడా దీనిని వినియోగించుకోవచ్చు. మీరు ఏ పని మీదైనా, మీరు హాస్పిటల్ పని మీదో, లేకపోతే బంధువుల ఇంటికి వెళ్తున్నారా, పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్తున్నారా, లేదా అకస్మాత్తుగా ఏదైనా అవసరం ఏర్పడి మీ ఇల్లు ఒక 3-4 రోజుల పాటు లాక్ చేసి వెళ్ళవలసి వస్తే, ముందుగా మేము చెప్పేది ఏంటంటే, మీ ఇంట్లో విలువైన వస్తువులు ఏమైనా ఉంటే దాన్ని మీరు బ్యాంక్ లాకర్లలో భద్రపరచుకోండి. ఒకవేళ అలా వీలుగాని పరిస్థితి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉచితంగా అందించేటువంటి LHMS సేవను వినియోగించుకోండి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, యాపిల్ స్టోర్ నుంచి అయినా గూగుల్ ప్లే స్టోర్ నుంచి అయినా. ఆ యాప్లో మీకు 1 by 1 cautions window రూపంలో వస్తూ ఉంటాయి. మిమ్మల్ని పోలీస్ శాఖ కాంటాక్ట్ చేస్తుంది. మీరు దానిలో ఎంటర్ అయ్యి మీ వివరాలు తెలిపినట్లయితే మీ ఇల్లు ఫిజికల్గా, డిజిటల్గా రెండు విధాలు కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. బీట్ పెట్రోలింగ్ స్టాఫ్ని ఆ ఏరియాకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి 24x7 దాన్ని కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేస్తూ ఉంటారు పోలీస్ శాఖ. మీరు తద్వారా మీరు మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఉండవచ్చు. మనం ఇంటి నుంచి వెళ్ళిపోయాం, మా ఇంట్లో ఏం దొంగతనం జరుగుతుందనేటువంటి భయం లేకుండా ఉండవచ్చు. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరపు నుంచి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఫిజికల్గా కూడా మేము beat system, night beat system ఉంది, మీ అందరికీ తెలుసు. రాత్రి వేళల మరియు పగలు కూడా బీట్ సిబ్బందిని పెట్రోలింగ్ చేస్తూ ఉన్నాం. ఏదైనా ఇళ్ళు తాళాలు వేస్తున్నట్లయితే నైట్ వాటిని వెరిఫై చేసుకొని ఆ డీటెయిల్స్ తీసుకొని ఆ ఇంటి చుట్టూ కూడా నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మఫ్టీలో మా సిబ్బందిని లర్కింగ్ బీట్ అని పంపిస్తాం.